అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో మా ప్రీ స్కూల్ పిల్లలకు పరిసరాల అధ్యయనంలో భాగంగా ఆకాశంలో ఉన్నటువంటి మన సూర్యుడు కానీ చంద్రుడు కానీ స్టార్స్ నక్షత్రాలు మబ్బుల గురించి చెప్పబోతున్నాను. హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము ఆకాశంలో ఏమేమి ఉన్నాయనేది తెలుసుకుందామా? మనము ఇప్పుడు ఇన్ the sky అంటే ఏమి? ఇన్ the sky అంటే ఆకాశంలో. ఇన్ the sky అంటే పిల్లలు, ఇప్పుడు మనకు ఆకాశంలో స్కై అంటే ఏమి? స్కై అంటే ఏమి? ఆకాశం. స్కై అంటే కదా. ఇప్పుడు మనకు ఇది భూమి, మనం భూమి పైన ఉన్నాం. భూమి పైన ఏమేమి ఉన్నాయి? చెట్లు ఉన్నాయి, ఇల్లు కట్టుకున్నాము, మన నేల ఉంది. అలాగే ఆకాశం అంటే మొత్తము మబ్బులు, స్కై అంటారు దాన్ని. అర్థమైందా? ఆకాశాన్ని స్కై అంటాం పిల్లలు. ఆకాశంలో ఏముంటుందంటే పిల్లలు చూడండి, ఫస్ట్ మూన్ అంటే ఏమన్నా? Very good. Moon అంటే ఏమి? మూన్ అంటే. తర్వాత వచ్చి సన్ అంటే ఏమి? Very good. ఎవరు సన్ అంటే? సూర్యుడు. అలాగే స్టార్స్ అంటే నక్షత్రాలు. అర్థమైందా? అలాగే క్లౌడ్స్ అంటే మేఘాలు.
మేఘాలు.
క్లౌడ్స్ అంటే పిల్లలు, ఇప్పుడు మనకు వర్షము వచ్చేటప్పుడు చూడండి, ఆకాశంలో ఉరుములు మెరుపులు, సౌండ్ వస్తుంది, డమడమో డమడమో అని వస్తుందా లేదా? అప్పుడు మనకు పైనుంచి ఆకాశం నుంచి రైన్ అంటే వర్షం, వర్షం వస్తుంది కదా నాన్న తేజు, వర్షం వస్తుందా? వస్తుంది కదా. అలాగే ఉదయము మనం లేచిన వెంటనే మనకి సూర్యుడు అంటే సన్ నుంచి మనకి బాగా చూస్తానే బా పొద్దుకిపోయింది, సూర్యుడు కనిపిస్తున్నాడని వెలుతురు వస్తుందా లేదా? పగలంతా వస్తుంది కదా నాన్న. సూర్యుడు లేకపోతే మనకు పగలంతా మబ్బుగా కదా ఉంటుంది. అలాగే రాత్రుల్లో మనకు చందమామ సాయంత్రము 6:30 7 నుంచి కూడా చందమామ కనిపిస్తాడు ఆకాశంలో. అర్థమైందా? ఆకాశంలో చందమామ కనిపిస్తాడా లేదా? మనకు మేఘాల్లో వస్తున్నట్లుగా కనిపిస్తాడు. రాత్రంతా చందమామ మనకు వెలుతురుస్తారు. అర్థమైందా?
అలాగే రాత్రుల్లో ఆకాశంలో మనం ఇట్లా చూసినప్పుడు పైన మనకి నక్షత్రాలు చిన్న చిన్నగా కనిపిస్తూ ఉంటాయి, తలుపు తలుపు అంటాయి. అవునా కాదా? తెల్ల తెల్లగా ఆకాశం అంతా చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. అవునా కాదా నాన్న? అలాగే ఆకాశంలో క్లౌడ్స్ అంటే ఏమి? మేఘాలు. మేఘాలు మనం ఇటు చూసినప్పుడు పైన మేఘాలు ఉంటాయి. అలాగే పిల్లలు, మేఘాలు ఎట్లుంటాయి? ఏ రంగులో ఉంటాయి? తెల్లగా ఉంటాయి, తర్వాత వచ్చి కొద్దిగా బ్లూ కలర్లో ఉంటాయి. అర్థమైందా? అలాగే సూర్యుడు ఉదయము మనకు బాగా చూడండి, ఇటు పక్క చూడండి, సూర్యుడు కనిపిస్తున్నాడా? పసుపుగా వైట్గా ఉంది మధ్యలో. అలాగే స్టార్స్ కూడా, నక్షత్రాలు తెల్లగా ఉంటాయి పిల్లలు, వైట్ కలర్లో ఉంటాయి. కనిపిస్తా ఉందా నాన్న మీకు? కనిపిస్తా ఉందా? చూడండి, కనిపిస్తా ఉందా? కాబట్టి పిల్లలు ఒకసారి మనము ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు అందరూ గట్టిగా చెప్తారా? ఇన్ the sky అంటే ఏమి? ఆకాశంలో. ఆకాశంలో. సన్ అంటే సూర్యుడు. సూర్యుడు వల్ల మనకు ఉదయము మనకు సూర్యోదయం వస్తుంది, వెలుతురు వస్తుంది. అర్థమైందా? అలాగే ఎండాకాలం, ఉండండి ఉండండి, ఎండాకాలంలో కూడా సూర్యుడు ఎర్రగా ఆకాశంలో కనిపిస్తాం. అప్పుడు మనకు వేడి ఎక్కువైపోతుంది, చెమటలు పట్టేస్తాయి మనకి. తెలుసా పిల్లలు? మళ్ళీ ఎండ కాస్తుందమ్మా ఈరోజు, మళ్ళీ వేడమ్మా మనకి అంటామా లేదా? అది సూర్యుడు వల్లే వస్తుందన్నమాట, వేడి వల్ల. అర్థమైందా? తర్వాత వచ్చి చందమామ రాత్రిలో మనకి చల్లగా ఉంటుంది, వెలుతురు వస్తుంది. కాబట్టి పిల్లలు, సూర్యుడు అంటే సన్ అంటే సూర్యుడు, మూన్ అంటే చంద్రుడు, అలాగే స్కై అంటే ఆకాశము, క్లౌడ్స్ అంటే మేఘాలు. వెరీ గుడ్. ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తెలుసుకున్నారా పిల్లలు? వెరీ గుడ్, వెరీ గుడ్ పిల్లలు, మా పిల్లలు.